Darpalli మండల కేంద్రంలో జగన్నాథ రథయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం మండపం నందు పచ్చని పందిరి వేసి గణపతి పూజ నిర్వహించారు. అనంతరం జగన్నాథ స్వామి రథయాత్రను మంగళహారతులతో వాడవాడ ఊరేగింపుగా తీసుకెళ్లి జగన్నాథ స్వామి ప్రతిమలను మండపానికి తీసుకెళ్లారు. జగన్ పంతులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం జగన్నాథ రథయాత్ర నిర్వహించడం జరిగిందని, వచ్చే సంవత్సరంలోగా స్వామివారికి రథం కూడా చేయిస్తామని, గ్రామ ప్రజలు కూడా గ్రామ కమిటీ సహకారంతో ఘనంగా నిర్వహిస్తామన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి వారి కుటుంబ సభ్యులతో వచ్చి స్వామివారికి పూజలు నిర్వహించడం జరిగింది. జగన్నాథ స్వామి దేవాలయం నందు దర్పల్లి గ్రామ కమిటీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై జగన్నాథ స్వామి స్వామికి జై, పూరి జగన్నాథ స్వామికి జై, పూరి జగన్నాథ స్వామికి జై, పూరి జగన్నాథ స్వామికి.
కండాలు అప్పుడే ఇచ్చేసిండు. నా దగ్గర లేవు.
స్వామి.
దానికి ఇరికిస్తావు దాసు ఎప్పటికప్పుడు.
మీరు ఉంటేనే ఫోటో కందం. అదేమన్నా కొంచెం పండుగలకి.
జగన్నాథ భగవానికి. ధర్పల్లి గ్రామంలో చాలా అరుదుగా మన ప్రాంతంలో, అసలు దేశంలో పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి యొక్క మనుగడ మన గ్రామంలో గత 400 సంవత్సరాలుగా ఇక్కడ దేవాలయంగా మనకు ఉన్నది, పూర్వం నుంచే ఉంది. దానిని ఒక 4 సంవత్సరాల క్రితం దాన్ని దేవాలయంగా నిర్మించుకొని దారుమూర్తులను యథావిధిగా జగన్నాథుడికి దారుమూర్తులు అంటే చెక్కతోని విగ్రహాలు ఉండాలి. ఆ చెక్క విగ్రహాలు, చెక్కతోని చేసినటువంటి విగ్రహాలు పూరి నుంచి గత సంవత్సరం తీసుకురావడం జరిగింది.
ఇప్పటికి మనం ఇక్కడ ప్రతిష్ఠించుకొని ఇది మూడవ సంవత్సరం గడిచి నాలుగవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా అందరూ అనుకుంటారు, ప్రతి సంవత్సరం కూడా ఈ రథయాత్ర అనేది ఆషాఢమాసం జ్యేష్ఠ అమావాస్య తరువాత రోజు ఈయనకు రథయాత్ర చేయాలి. ఆషాఢమాసం ప్రథమ దివసంలో పాడ్యమి రోజు ప్రారంభించి ఆయనకు విశేషమైనటువంటి ఆ రథయాత్ర ఆయనకు చాలా ఇష్టము. గ్రామంలో తిరగడం అంటే అతనికి ప్రీతికరం. కనుక ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రారంభమై నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం వరకు ఇక్కడ దేవాలయము అభివృద్ధి కోసమై రథము తయారు చేసుకోవడం కోసం చాలా దానికి వ్యయ ప్రయాసలతో కూడుకున్నటువంటి పని కనుక తోచిన దానితో ఇప్పుడు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్కి మంచిగా రథం తయారు చేసుకొని దేవాలయ అభివృద్ధి చేసుకొని గ్రామ ప్రజలు, గ్రామ కమిటీ కూడా ముందుండి నడిపిస్తూ ఉంటున్నారు. ఇక ముందు కూడా నడిపిస్తారని కోరుకుంటూ భక్తులందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను.